దేవలోకంలో సంగీత విద్వాంసులుగా తుంబుర నారదులు సుప్రసిద్ధులు తుంబురుడి వద్ద కళావతి అనే వీణ ఉండేది నారదుని వీణ మహతి ఇద్దరు ముల్లోక సంచారం చేసేవారు ఇంద్రాది దేవతలను తమ గానంతో వీణానాదంతో అలరించేవారు మహావిష్ణువును స్థుతిస్తూ కీర్తనలను గానం చేసేవారు తమ గానానికి దేవతలు పొగుడుతూ ఉండడంతో ఇద్దరికి గర్వం పెరిగింది ఎవరు గొప్ప అనే విషయంలో ఇద్దరికి స్పర్ధలు కూడా మొదలయ్యాయి ఎవరు గొప్పో సాక్షాత్తు మహావిష్ణువు వద్దే తేల్చుకోవాలనే పట్టుదలతో తుంబుర నారదులిద్దరూ నేరుగా వైకుంఠానికి వెళ్ళారు పోటా పోటీగా గానం చేశారు నారదుడు తనకు ఎంతటి భక్తుడైనా విష్ణువు మాత్రం తుంబురుడి గానానికి పరవశుడై అతడిపై పొగడతల వర్షం కురిపించారు నారదుడు చిన్నబోయాడు సంగీతంలో విద్వత్తు సాధించడానికి ఏం చేయాలంటూ విష్ణువునే సలహా అడిగాడు గానబంధు అనే గుడ్లపు వద్ద సంగీతం నేర్చుకోమని సూచించాడు విష్ణువు గానబంధువు వద్ద సంగీతం నేర్చుకున్న నారదుడు సంగీత సమరానికి సిద్ధం కావాలంటూ తుమ్మురెన్ని సవాలు చేసేందుకు అతడి నివాసానికి వెళ్ళాడు అక్కడ గాయపడ్డ స్త్రీలు విలపిస్తూ కనిపించారు ఎవరు మీరని ప్రశ్నించాడు నారదుడు మీ గానంతో గాయపడ్డ రాగాలం మేమంతా అని బదులిచ్చారు వారు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ప్రశ్నించాడు నారదుడు తుంబరుడు గానం చేస్తే స్వస్థత పొందుతామని వచ్చాం అని బదులిచ్చారు ఆ సమాధానంతో చిన్నపోయిన నారదుడు ఈసారి సంగీతం నేర్చుకోవడానికి శ్రీకృష్ణుడి పెద్ద భార్య రుక్మిణీ ఆశ్రయించాడు ఆమె శిక్షణలో సంగీతంలో అపార విద్వత్తును సాధించాడు ఎవరి గొప్ప విద్వాంసులో సాక్షాత్తు మహావిష్ణువు వద్దే తేల్చుకుందామంటూ తుంబరుడిని సవాలు చేశాడు నారదుడు ఇద్దరు వైకుంఠానికి బయలుదేరారు ఇద్దరి గానాన్ని విష్ణుమూర్తి సంతృప్తిగా ఆలకించాడు అయితే ఎవరి గొప్పో తాను తేల్చనే తేల్చలేనన్నాడు ఈ విషయంలో తీర్పు చెప్పగలదిద్ద హనుమంతుడు ఒక్కడేనని దీంతో దేవతల సమక్షంలో పోటీ ఏర్పాటుకు సిద్ధమైన తుంబుర నారదులిద్దరూ హనుమంతుని వద్దకు వెళ్లారు హనుమంతుడు న్యాయ నిర్ణేతగా రాగా దేవతల సమక్షంలో పోటీ ఏర్పాటైంది మొదట తుంబరుడు వాయిస్తూ గానం చేశాడు తుంబరుడి సంగీతానికి దేవతలందరూ మంత్రముగ్ధులయ్యారు లోకమంతా నిష్ేష్ఠులైపోయి సంగీతంలో లీనమైంది తుంబురుడు తన గానాన్ని ఆపిన తర్వాత నారదుడు ప్రారంభించాడు మహతి మీటుతూ గానాన్ని సాగించాడు నారదుడి గమకాల గారడీలకు ప్రకృతిలో చలనం మొదలైంది తుంబురుడి గానానికి గడ్డకట్టిన సముద్రాలన్నీ తిరిగి కెరటాల హోరుతో సహజత్వాన్ని సంతరించుకున్నాయి నింగిలో నిలిచిపోయిన విహంగాలన్నీ స్వేచ్ఛగా ఎగరసాగాయి ప్రకృతిలో జీవకల ఉట్టిపడసాగింది దేవతలందరూ తన్మయత్వంతో తలలోపసాగారు నారదుడు తన గానాన్ని ముగించడంతో వారందరూ తేరుకున్నారు హనుమంతుడి తీర్పు ఎలా ఉంటుందోనని ఆత్రంగా చూడసాగారు ఇద్దరు సమబుజ్జీలుగానే ఉన్నారు ఇంకో పరీక్ష పెడతాను మీ వీణలు ఇలా ఇవ్వండి అడిగాడు హనుమంతుడు ఇద్దరు తమ వీణలను అతడి చేతికి అందించారు హనుమంతుడు రెండు వీణలను తీసుకొని రెండింటిలోని చెరువు మెట్టును వారికి వారికిచ్చాడు ఇప్పుడు వీణ వాయిస్తూ గానం చేయండి అన్నాడు దీంతో తుంబుర నారదులిద్దరూ అసహనానికి గురయ్యారు వీణలో అన్ని మెట్లు ఉంటేనే కదా వాయించగలం చెరువుమెట్టు తీసేసినప్పుడు వాయించడం ఎలా అని అడిగారు హనుమంతుడు చిరునవ్వు నవ్వాడు ఎదురుగా కనిపించిన ఒక వెదురు బొంగును తీసుకొని దాన్ని చీల్చాడు దానికి తీగలు తగిలించాడు ఎలాంటి మెట్లు లేని వీణను తయారు చేశాడు ఇక దానిని వాయిస్తూ గానం చేయడం మొదలు పెట్టాడు మందంగా మొదలైన స్వరజరి క్రమంగా ఉద్ధృతి అందుకుంది ఆ గానానికి వైకుంఠం నుంచి మహావిష్ణువు వే పరుగున అక్కడికి వచ్చినా అతడి రాకను గుర్తించలేనంతగా అక్కడి దేవతలందరూ తన్మయులయ్యారు హనుమంతుడు తన గానాన్ని ముగించిన తర్వాత తుంబుర నారదులిద్దరూ సంగీతంలో తమ విద్వత్తు ఇంకా పరిపూర్ణం కాదని అంగీకరించారు హనుమద్ గానంతో తమ కళ్ళు తెరుచుకున్నాయని అన్నారు వారి మాటలతో బాహ్య స్పృహలోకి వచ్చిన దేవతలు అక్కడకు వచ్చిన మహావిష్ణువును గమనించారు ఆయన అభిప్రాయం కోరారు తుంబుర నారదులిద్దరూ తమ భక్తులే అయినా ఇద్దరిలోనూ ఇంకా అహం పూర్తిగా నశించలేదని అందుకే వారు తమ విద్యలో ఇంకా పరిపూర్ణత సాధించలేకపోయారని అహాన్ని వీడటం వల్లనే హనుమంతుడు పరిపూర్ణత సాధించగలిగాడని వివరించాడు విష్ణువు నీతి అహం ఉన్నంత కాలం ఏ విద్యలోనూ పరిపూర్ణత లభించదు అహం విడనాడితేనే పరిపూర్ణత సాధ్యం